Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మదా అయితే ఆఫీస్ నుంచి ఇక తొందరగానే ఇంటికి వస్తుంది. అప్పుడే వేదవతి నర్మదను చూసి, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఈరోజు తొందరగా వస్తున్నారు అని ఇక వేదవతిని అడుగుతూ ఉంటుంది నర్మదని అయితే. అప్పుడే నర్మద, అత్తయ్య ఈరోజు నాకు ఏదోలా ఉంది, బాగా నీరసంగా కళ్ళు తిరిగినట్లు, ఇక బాగా వామిటింగ్ వచ్చినట్లు, ఏదైనా తినాలనిపిస్తుంది కానీ ఇక అది తినబుద్ధి కావడం లేదు అని నర్మద వేదవతికి చెప్తుంది. అప్పుడే వేదవతి, ఏంటి నీకు ఏదైనా తినాలనిపిస్తుంది కానీ తినబుద్ధి కావడం లేదా? అయితే నీకు వామిటింగ్ కూడా వచ్చినట్లుందా? అయితే అది ఇదే అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే నర్మద, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతూ అది ఇదేంటి అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అవును గవర్నమెంట్ ఉద్యోగారు, మీరు నెల తప్పినట్లుంది అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది వేదవతి అయితే నర్మదతో. అప్పుడే ఇక నర్మద ఇక చాలా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది అని అంటూ ఉంటుంది. అవును నర్మద, నువ్వు తల్లి కాబోతున్నట్లుంది, ఇక అలా ఉంటేనే తల్లి కాబోతేనే అలా అనిపిస్తుంది, కళ్ళు తిరిగినట్లు నీరసంగా ఇక వామిటింగ్ వచ్చినట్లు, ఏది తినాలనుకున్నా అది తినబుద్ధి కావడం లేదన్నావు కదా, ఖచ్చితంగా నువ్వు తల్లి కాబోతున్నావు, చాలా సంతోషంగా ఉంది అని ఇక వేదవతి అయితే నర్మదతో చాలా సంతోషంగా ఉంటుంది. అది చాటుగా శ్రీవల్లి వింటుంది కదా. ఇక శ్రీవల్లి అయితే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి ఈ నర్మద నెల తప్పిందా, అత్తయ్య నిజంగానే అన్నారా అని ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద వేదవతి అయితే చాలా సంతోషంగా ఇక నర్మదని వేదవతి ఇక తనపై పడుకోబెట్టుకొని ఇక చాలా తలనొప్పిగా ఉంది అని అంటూ ఉంటే తల నరుముతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, ఇదేంటి ఈ నర్మద నెల తప్పితే ఇప్పుడు నాకు ప్రిఫరెన్స్ ఇవ్వరు కదా, ఈ పెద్ద కోడలి హోదా నుంచి నన్ను తీసేస్తారు, ఇప్పటికే నన్ను ప్రేమతో చూసుకోవడం లేదు, అదే ఇక నాకంటే ముందు ఈ నర్మద నెల తప్పిందని ఇక చాలా బాగా చూసుకుంటారు, ఇక నన్ను చులకన చేస్తారు, లేదు ఈ నర్మదని ప్రేమగా చూసుకోవద్దు, ఇక తను నెల తప్పడం అబద్ధం అనుకోవాలి, ఇక ఎలాగైనా తను ప్రెగ్నెన్సీ కావద్దు అని ఇక శ్రీవల్లి అయితే అనుకుంటూ ఇక వాళ్ళిద్దరూ అంత సరదాగా ఉంటారు కదా నర్మద. ఇక తన అత్త వేదవతి అయితే ఇక అంత సంతోషంగా ఉండడం చూసి శ్రీవల్లి అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. లేదు నర్మద, నీకు ఈ సంతోషాన్ని నేను దక్కనివ్వను, ఇక అత్తయ్య గారు ఎక్కువగా నిన్ను ప్రేమతో చూసుకోవడం నేను ఈ ఇంటికి వచ్చిన నుండి గమనించాను, కానీ ఇక నన్ను మాత్రం మీరు దూరం పెడుతున్నారు, లేదు అలా చేయనివ్వను, ఇక నువ్వు సంతోషంగా నేను ఉండనివ్వను, ముందుగా నేనే వారసురాలని ఇవ్వాలి ఈ ఇంటికి అని ఇక శ్రీవల్లి తన మనసులో అనుకొని శ్రీవల్లి ఇక నర్మదకి ఇక తల్లితనాన్ని పోగొట్టాలని ఏదైనా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ నర్మదకి సంతోషాన్ని దూరం చేయాలి, అత్తయ్య గారు ఇక ఆ నర్మదని చాలా కోప్పడేలా చేయాలి అని ఇక శ్రీవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఈ నర్మద ఇంత సంతోషంగా ఉండకూడదు, నాకు చాలా కోపంగా ఉంది, నాకంటే ఎక్కువగా వీళ్ళని చూసుకోవడం నాకైతే నచ్చడం లేదు అని చాలా ఈర్ష్యగా ఇక శ్రీవల్లి అయితే వేదవతి నర్మద ఇద్దరూ ఉన్న వైపు చూస్తూ చాలా చిరాగ్గా ఎలాగైనా నీ సంతోషాన్ని పోగొడతాను అని అంత కోపంగా చూస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఏం చేయాలి ఇప్పుడు, ఈ నర్మద ప్రెగ్నెంట్ కావద్దు, ఇక తన ప్రెగ్నెంట్ అయినా తన ప్రెగ్నెంట్ పోయేలా చేయాలి, ఈ సంతోషాన్ని నేను దక్కించుకోవాలి అని ఇక శ్రీవల్లి చాలా కోపంతో ఉంటుంది. వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. అమ్మోయ్ ఇక్కడ అన్నీ జరిగిపోతున్నాయే అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏంటమ్ముడి ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ భాగ్యమైతే అప్పుడే అమ్మోయ్ ఇక్కడ ఆ నర్మద ప్రెగ్నెంట్ అయిందంట, మా అత్తయ్య గారు చాలా సంతోషంగా తనని తన ఒళ్ళో పెట్టుకొని చూసుకుంటున్నారు, ఇక చాలా సంతోషపడుతూ ఉన్నారు. లేదమ్మోయ్ ఆ సంతోషం తనకి దక్కకూడదు, ఆ సంతోషం నాకే దక్కాలి, ఇక తన తల్లి కాబోతుంటే ఇక నాకంటే ఎక్కువ తననే చూసుకుంటారు, పెద్దదానైనా నాకు లేదు కానీ తనకి అవ్వడం ఏంటి, ఇక నేను నెల తప్పలేనని ఇక తను తొందరగా నెల తప్పిందని చాలా సంతోషపడతారు, నన్ను దూరం పెడుతున్నారు అమ్మాయి, ఎలాగైనా నేను ఈ సంతోషాన్ని ఆ నర్మదకి దూరం చేయాలి, ఏం చేయాలమ్మాయి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అమ్మడి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి, ఈ సంతోషాన్ని తొందరగా మనం దూరం చేయాలంటే నేను నీకు ఒక టాబ్లెట్స్ ఇస్తాను, ఆ టాబ్లెట్స్ తీసుకువెళ్ళి ఆ నర్మద తాగే జ్యూస్లోనో ఎందులోనైనా వెయ్యి, ఇక వెంటనే ఆ నర్మద సంతోషం దూరమైపోతుంది, ఇక ఆ నర్మదకి సంతోషం అనేది ఉండదు. ఇక మీ అత్తయ్య కూడా ఆ నర్మదని చాలా తిడుతూ ఉంటుంది. ఇక లేక లేక ఇక తల్లితనం వచ్చిన ఆ నర్మదకి అది పోవడం ఇక ఆ నర్మద వల్లే అని ఇక మీ అత్తయ్య చాలా కోపంతో ఉంటుంది. అప్పుడు ఇక నర్మదనైతే మీ అత్తయ్య చాలా తిడుతూ ఉంటుంది రోజు అని ఇక భాగ్యం శ్రీవల్లికి చెప్పగానే అమ్మోయ్ చాలా సంతోషంగా ఉంది, ఆ టాబ్లెట్లేవో నేను వెంటనే ఇక్కడికి వచ్చి నాకు ఇచ్చి వెళ్ళిపో అని ఇక శ్రీవల్లి చెప్పగానే ఇక భాగ్యం వెంటనే బయలుదేరుతున్నానే, ఇక ఏదో ఒకటి చెప్తాను, నీకోసం వచ్చాము, నిన్ను చూసిపోవడానికి వచ్చానని చెప్తాను అని ఇక భాగ్యం అయితే ఇక శ్రీవల్లి ఉన్న ఇంటికైతే వస్తుంది. వెంటనే ఇక భాగ్యాన్ని చూసిన ఇంట్లో వాళ్ళంతా ఏంటి ఇలా వచ్చారు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి, నర్మద, అటు ప్రేమ వాళ్ళైతే. అప్పుడే ఇక నా బిడ్డను చూసుకోవడానికి నేను రాకూడదా, నా బిడ్డ అత్తగారి ఇల్లిది అని ఇక భాగ్యం చెప్తుంది. వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది.
ఇదేంటి అనుకోకుండా వాళ్ళమ్మ ఇంటికి రావడం ఏంటి, శ్రీవల్లి రూమ్లోకి అంత హడావిడిగా వెళ్ళడం ఏంటి అని ఇక నర్మద, ప్రేమ, వేదవతి అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక భాగ్యమైతే శ్రీవల్లి రూమ్లోకి వెళ్ళి ఇక ఆ టాబ్లెట్స్ ఇస్తుంది. ఇక వెంటనే ఇవి ఇక ఆ నర్మద తాగే జ్యూస్లోనో వాటర్లోనో కలుపు అని చెప్పి భాగ్యం నేను వెళ్ళొస్తాను అమ్మడి అని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. వెంటనే ఇక శ్రీవల్లి ఇక అవి జ్యూస్లో కలపాలని, ఇక ఆ నర్మదకి తాగించాలని, ఇక తను తల్లితనం పోగొట్టుకోవాలని ఎలాగైనా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది కదా శ్రీవల్లి. వెంటనే అప్పుడే ఇక వేదవతి శ్రీవల్లి వెంటనే నర్మదకి జ్యూస్ తీసుకురా, ఇక ఆ జ్యూస్ నర్మద తాగాలి, నర్మద చాలా నీరసంగా ఉంటుంది, నర్మదని ఇక నుంచి ఎవరు పనులు చెప్పకండి, తనకి ఇక కూర్చున్న చోటికే అన్నీ తెచ్చివ్వాలి అని ఇక ఆర్డర్ వేస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే శ్రీవల్లి ఇక తనని అంత హోదాలో కూర్చోపెట్టి మేము అన్నీ తనకి సేవలు చేయడం ఏంటి, ఈ సేవలు తొందరగా ఇక తనకి దక్కకుండా చేయాలి అని ఇక శ్రీవల్లి అయితే ఇక అత్తయ్య గారు బాగానే నాకు ఆ నర్మదకి జ్యూస్ తీసుకువెళ్ళమన్నారు, వెంటనే అమ్మిచ్చిన టాబ్లెట్స్ అందులో కలిపేస్తాను, ఇక ఆ నర్మదకి ఆ తల్లితనాన్ని దూరం చేస్తా అని శ్రీవల్లి అయితే ఇక జ్యూస్ కలుపుతూ అందులో ఈ టాబ్లెట్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఇదేంటి ఈ శ్రీవల్లి ఎంతసేపు అయింది, నర్మద అసలే ఉట్టి మనిషి కాదు, అలాంటిది ఇంత లేట్ చేస్తుందా అని వేదవతి వెంటనే కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే శ్రీవల్లి ఇక వెనుకకు చూసుకోకుండా ఆ టాబ్లెట్స్ అన్నీ ఇక నర్మద తాగే జ్యూస్లో కలుపుతుంది. ఇదేంటి ఈ శ్రీవల్లి ఏంటి జ్యూస్లో ఏదో టాబ్లెట్స్ వేస్తుంది, ఈ శ్రీవల్లి మామూలుది కాదట్టుంది. ఇక వచ్చిన కాడ నుండి చూస్తున్నాను ప్రేమని నర్మదని ఎప్పుడు బాధ పెడుతూనే ఉంది, అటు ఇక ధీరజ్ని వీళ్ళందరినీ బాధ పెడుతూనే ఉంది. లేదు ఈ శ్రీవల్లిని ఇక మామూలుది కాదు, తన గుట్టు బయట పెట్టాలి. ఇక ఈ నర్మద తాగే జ్యూస్లో ఏదో కలిపింది, నర్మద తల్లితనాన్ని పోగొట్టుకోవాలని ఇదంతా చేస్తున్నట్లుంది, తినకి చిన్నగా వార్నింగ్ ఇవ్వకూడదు, తన చెంప పలగొట్టి బుద్ధి చెప్పాలి అని ఇక వేదవతి అనుకుంటుంది. వేదవతి అయితే వెంటనే ఇక శ్రీవల్లి జ్యూస్ తీసుకుని వస్తుంది కదా, అప్పుడే ఇక జ్యూస్ గ్లాస్ కిందికి విసిరేస్తుంది. ఏంటత్తయ్య గారు ఏం జరిగింది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి ఆ జ్యూస్ తాగితే నర్మదకి ఏమవుతుందో నాకు తెలుసు, ఇక నువ్వు నర్మద తల్లితనాన్ని పోగొట్టుకోవాలని జ్యూస్లో టాబ్లెట్లు వేయడం నేను చూశాను, నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు, అటు ప్రేమ నర్మదని అటు ధీరజ్ సాగర్ అని బాధ పెడుతూనే ఉన్నావు, ఇప్పుడు నర్మద జీవితంలో కూడా బాధలు మిగిల్చాలని చూసావు అని ఇక వేదవతి అయితే ఇక శ్రీవల్లిని తిడుతూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి అత్తయ్యకి ఈ విషయం ఎలా తెలుసు అని ఇక చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే ఇక శ్రీవల్లి ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా, నువ్వు కిచెన్లో ఆ ట్యాబ్లెట్స్ జ్యూస్లో కలపడం, ఇక నేను నువ్వు రావట్లేవని ఆ కిచెన్లోకి వెళ్ళేసరికి నువ్వు కలుపుతూ ఉంటే నేను చూశాను, నువ్వు మామూలు దానివి కాదు, ఈరోజు నర్మదనే బాధ పెట్టాలని చూస్తావా అని ఇక అందరి ముందు ఇక శ్రీవల్లి గుట్టు బయట పెడుతుంది. వెంటనే శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక నా కోడల్ని బాధ పెట్టాలని చూస్తావా అని ఇక మరోసారి ఇలా చేస్తే ఇంట్లో నీకు కోడలి స్థానమే ఉండదు అని ఇక శ్రీవల్లికైతే వార్నింగ్ ఇస్తుంది వేదవతి అయితే. అది విన్న నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఈ శ్రీవల్లి అక్క నా జీవితంలో సంతోషాన్ని పోగొట్టాలని చూస్తుందా, ఇక అత్తయ్య కనుక ఇది చూడకపోతే నా పరిస్థితి ఏమయ్యేది, నేను ఈరోజు ఈ సంతోషాన్ని దూరం అయిపోయేదాన్ని, ఇక ఈ శ్రీవల్లి అక్క మామూలు కాదు అని ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇదంతా విన్న రామరాజు కూడా ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి వేదవతి ఏం చెప్తున్నావు బుజ్జమ్మ అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అవునండి, ఇక నర్మద తల్లి కాబోతుంది, ఆ విషయం ఇంట్లో అందరికీ చెప్పాలనుకున్నాను, ఇక అందుకే ఆ జ్యూస్ తీసుకువచ్చి ముందుగా నర్మదకి ఎనర్జీ ఇచ్చేటట్లు చేసి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ తెలియజేయాలనుకున్నాను. కానీ ఇక ఆ పని ఈ శ్రీవల్లికి అప్పగించడం, ఆ తర్వాత ఈ శ్రీవల్లి ఏమో ఇక నర్మద తల్లితనాన్ని సంతోషాన్ని పోగొట్టాలని చూడడం జరిగింది. ఇదంతా ఈ శ్రీవల్లి ఇక నర్మద తల్లితనాన్ని పోగొట్టడానికి ఇక జ్యూస్లో ఎవరు టాబ్లెట్లు కలుపుతుంటే చూశాను, సమయానికి అవి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను చూడకపోతే ఈరోజు నర్మద పరిస్థితి ఏమయ్యేది అని ఇక అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా శ్రీవల్లి మీ అత్తయ్య చెప్పింది నిజమా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కంగారు పడుతున్న శ్రీవల్లి దగ్గరికి రామరాజు వెళ్ళి ఇక రామరాజు శ్రీవల్లి చెంప పలగొడతాడు. ఏ ఆడపిల్లకైనా తల్లి కావాలన్నది ఒక సంతోషం, తన జీవితంలో అదొక సంతోషం ఇస్తుంది, ఇక తనకు ఒక జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి అలాంటి తల్లితనాన్ని పోగొట్టాలని చూస్తావా అని ఇక రామరాజు అయితే ఇలాంటి నా కోడలు అనుకోవడం నాకు సిగ్గుగా ఉంది, నువ్వు ఇక నర్మద జీవితంలో బాధను మిగిల్చానని చూసావు కదా, అలాంటిది నువ్వు నా ఇంట్లో ఉంటే ఇంకెన్నో చేస్తావు అని ఇక రామరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే నన్ను క్షమించు మామయ్య గారు, నేను తప్పు చేశాను, నేను ఈ తప్పు ఎందుకు చేశానంటే నాకంటే ముందు నర్మద తల్లి కాబోతుంది, ఇక నేను ఏ తల్లితనాన్ని నోచుకోలేకపోయాను, ఇక తనకంటే నాకంటే ముందు తను కావడం నాకు చాలా కోపంతో ఉన్నాను, అందుకనే ఇలా చేశాను మామయ్య, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, అసలు నేను ఈ తప్పుని తెలుసుకోలేకపోయాను, ఇది తప్పని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించండి మామయ్య అని శ్రీవల్లి అయితే రామరాజును ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి, శ్రీవల్లి ఇది నీకు లాస్ట్ ఛాన్స్, మరోసారి ఇలాంటి పని చేశావంటే నేను ఊరుకొని చెప్తున్నా, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని ఇక వేదవతి అయితే శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగానైతే శ్రీవల్లి అయితే నర్మదకి ఇక జ్యూస్లో ట్యాబ్లెట్స్ వేసి తను తల్లితనాన్ని పోగొట్టుకునేలా చేయాలనుకున్న శ్రీవల్లికి వేదవతి అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.